హలో ఫ్రెండ్స్, నేను Prakash, మీరు చూస్తున్నారు Prakash jobs info. Friends, ఈరోజు మనం Group three exam రాసే ముందు కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. Group three exam dates వచ్చేసి నవంబర్ పదిహేడు, పద్దెనిమిది. ఈ ఎగ్జామ్ ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ నింపాల్సి ఉంటుంది. అందుకు మీరు బ్లూ లేదా బ్లాక్ పెన్ మాత్రమే వాడాలి. హాల్ టికెట్లో మీ ఫోటో ఖచ్చితంగా అతికించాలి. మీ వెంట ఒక ఒరిజినల్ ఐడి కార్డు తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, passport, voter I D, driving licence వీటిలో ఏదైనా ఒకటి చాలు. వాచ్ ధరించరాదు, సెల్ ఫోన్లు తీసుకెళ్ళరాదు. మీరు షూస్ కూడా ధరించడానికి లేదు, చెప్పులు ధరిస్తే చాలు. ఎగ్జామ్ సెంటర్లో మీ నుంచి బయోమెట్రిక్ ద్వారా ఫింగర్ ప్రింట్ సేకరిస్తారు, ఫోటో తీసుకుంటారు. ఇంతకుముందు మీరు మెహందీ పెట్టుకొని ఉంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంక్ ప్యాడ్ ద్వారా కూడా మీ ఫింగర్ ప్రింట్స్ను సేకరించడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం మెహందీ పెట్టుకోకండి కొత్తగా. మీకు ఇచ్చే ఓఎంఆర్ ఆన్సర్ షీట్లో మీ డీటెయిల్స్ సరిగ్గా ఉన్నాయో చూసుకోండి. సరిగ్గా లేకుంటే అక్కడి ఇన్విజిలేటర్కు ఆ విషయాన్ని చెప్పండి. ఓఎంఆర్ షీట్ను మార్చడానికి వీలవుతుంది. ఓఎంఆర్ షీట్లో ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నంబర్ మరియు exam paper number, paper one two three అని ఉంటాయి కదా, వాటిని మీరు కరెక్ట్గా రాసి బబుల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫిజికల్ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా సదరం ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. మీతో పాటు మీ స్నేహితుడిని కూడా తీసుకెళ్ళండి స్క్రైబ్గా. అక్కడ వాళ్ళు అన్ని డీటెయిల్స్ చెక్ చేసి స్క్రైబ్ను వాళ్ళు ఏర్పాటు చేస్తారు. లేకుంటే మీ ఫ్రెండ్ని కూడా అలో చేసే అవకాశం ఉంది. ఓఎంఆర్ షీట్ను ఇన్విజిలేటర్కి ఖచ్చితంగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇవ్వాలి, లేకుంటే మీరు డిస్క్వాలిఫై అవుతారు. క్వశ్చన్ పేపర్ మాత్రం మీ దగ్గర మీరు ఉంచుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే తొమ్మిదిన్నర కల్లా మీరు ఎగ్జామ్ సెంటర్ లోపల ఉండాలి. అదే మధ్యాహ్నం అయితే రెండున్నర లోపు మీరు ఎగ్జామ్ సెంటర్ లోపు ఉండాలి, లేకపోతే మిమ్మల్ని అలో చెయ్యరు. ఇంకా మరికొన్ని ముఖ్య విషయాల్ని తెలుసుకుందాం. మీరు ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ముందుగా బబ్లింగ్ ప్రాక్టీస్ చేయండి ఓ టెన్ మినిట్స్. అలాగే క్వశ్చన్ పేపర్ మీకు ఇవ్వగానే దాంట్లో ప్రింట్ సరిగ్గా ఉందో లేదో అని అన్ని పేజెస్ని చెక్ చేసుకోండి. కరెక్ట్గా లేకపోతే ఇన్విజిలేటర్కి ఇచ్చి వేరే క్వశ్చన్ పేపర్ మీకు ఇస్తారు.
క్వశ్చన్స్లో క్వశ్చన్స్ సరిగ్గా చదవండి. ఈ క్వశ్చన్కు సరైన సమాధానాన్ని సమాధానం ఏది అనొచ్చు, ఇలా రావచ్చు, లేదా ఈ క్వశ్చన్కు సరికాని సమాధానం ఏది అని కూడా అడగచ్చు. అంటే సరికానిది అన్నప్పుడు నాలుగు ఆప్షన్లో మూడు సరైనవి ఉంటాయి, ఒకటి రాంగ్ ఉంటుంది. ఆ రాంగ్ను మీరు ఆన్సర్ కింద బబుల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్లో నెగటివ్ మార్క్స్ లేవు కాబట్టి నూట యాభై క్వశ్చన్లకు నూట యాభై సమాధానాలు మీరు ఖచ్చితంగా బబుల్ చేయండి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండండి, ఎగ్జామ్ మంచిగా రాయండి. All the best. Thank you for watching.